ఏపీ ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లింపులు తాజా సమాచారం అండి. సిఎఫ్ఎంఎస్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కొత్త head of accounts H O A S update అయ్యాయండి. అన్ని డీడీఓలు, బిల్లులు తయారీ అధికారులు తప్పనిసరిగా కొత్త హెచ్ఓఏ కోడ్స్తోని బిల్లులు అప్డేట్ చేయాలి. జీతాలు, కంటింజెన్సీ, ఇతర ఖర్చులు బిల్లులకు సంబంధించి సరైన హెచ్ఓఏలు ఎంచుకోవాలి. సిఎఫ్ఎంఎస్లో హెడ్ ఆఫ్ అకౌంట్ సెర్చ్ ద్వారా కొత్త కోడ్స్ చూడవచ్చండి. అలాగే బడ్జెట్ ప్రకారం కేటాయింపులు, కొత్త స్కీములకు కూడా ప్రత్యేక హెచ్ఓఏలు ఉన్నాయి. అలాగే ఇక సరెండర్ లీవ్ చెల్లింపులు ఎప్పుడు జరుగుతాయి? ఇయర్ ఎండ్ యాక్టివిటీస్లో భాగంగా సిఎఫ్ఎంఎస్లో చెల్లింపులు జరగకుండా ఫైనాన్షియల్ కోడ్ థర్టీ వన్ మరియు యాభై ప్రకారం డీడీఓస్కు రిటైర్డ్ అయిన బిల్లులన్నిటికీ కొత్త ఫైనాన్స్ ఇయర్ రెండు వేల ఇరవై సంవత్సరంలో బిల్లు నెంబర్లు అలర్ట్ చేస్తూ తిరిగి సిఎఫ్ఎంఎస్కు పంపబడ్డాయండి. ఇక గతంలో పెట్టిన అన్ని బిల్లులకు పాత బిల్ నెంబర్లు పోయి రెండు వేల ఇరవై ఐదుతో కొత్త బిల్లు నెంబర్లు జనరేట్ అయ్యాయండి. ఇక సరెండర్ లీవ్ బిల్స్ నిధి పోర్టల్లో జనరేట్ అవుతున్నాయి. యాన్యువల్ సరెండర్ లీవ్ ఓపెన్ అయిందండి. ఎవరైనా ఈఎల్ఎస్ బిల్లు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి ఎస్ఎల్ బిల్స్ ఏవి క్రెడిట్ అవ్వడం లేదు. కేవలం బిల్ పెట్టుటకు మాత్రమే అవకాశం ఇచ్చారు. అలాగే ఇక ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అప్లికేషన్ టైల్ మరలా ఎనబుల్ అయ్యిందండి. యాభై ఏడు సంవత్సరాలు దాటిన వారు ఏపీజీఎల్ఐ బాండ్లు మెచ్యూరిటీ డేట్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి.